సూర్యాపేట అరవై తొమ్మిది వార్డ్ చౌదరి చెరువుకట్ట అంగన్వాడీ కేంద్రంలో ఒకటి మరియు రెండు పోషణ ఆరోగ్య దినం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిడిపిఓ సుబ్బలక్ష్మి మాట్లాడుతూ కలెక్టర్ ఆదేశం మేరకు ప్రతి నెల వార్డులో గర్భిణీల ఇంటి నెంబర్ నమోదు చేసుకుని వారికి అందించాల్సిన సేవలు అందించాలని, ప్రతి నెల పిల్లల బరువు ఎత్తు చూసి తక్కువ బరువు ఉన్న పిల్లలకు డాక్టర్కు రిఫర్ చేసి ఎన్ఆర్సీకి పంపించాలని కోరటం జరిగింది. మరియు గర్భిణీలకు బాలింతలకు సలహాలు సూచనలు ఇస్తూ ఆరోగ్యవంతమైన సమాజం కోసం కృషి చేయాలని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిటిబిఓ సుబ్బలక్ష్మి, ఉపేంద్ర, జ్యోతి, సరిత, సునీత, హేదమ్మ, సుల్తానా, హాలియా, తల్లులు, గర్భిణీలు, బాలింతలు తదితరులు పాల్గొన్నారు.
ఒకటి రెండు మూడు తారీఖులలో విహెచ్ఎస్ఎన్డి చేయమని చెప్పేసి మాకు డైరెక్టరేట్ నుంచి చేసేసి ఆదేశాలు రావడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు చౌదరి చెరువుకట్ట అంగన్వాడీ కేంద్రంలో ట్వంటీ నైన్త్ వార్డులో చౌదరి చెరువుకట్ట అంగన్వాడీ కేంద్రంలో నిర్వహించడం జరుగుతుంది. మేము ప్రతి నెల విహెచ్ఎస్ఎన్డి వన్ అనేది నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో ఏంటి అంటే గర్భిణీ బాలింతలకు ఆరోగ్య తనిఖీలు మరియు సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. మరియు అదేవిధంగా పిల్లలకి సున్నా నుంచి ఐదు సంవత్సరాల పిల్లలకి బరువు తీసేసి ఎవరైతే బరువు తక్కువ ఉన్నటువంటి పిల్లలు ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసేసి డాక్టర్ గారికి రిఫర్ చేసేసి ఏరియా హాస్పిటల్ కేంద్రంలో ఉన్నటువంటి ఎన్ఆర్సీ కేంద్రానికి రిఫర్ చేసేసి మళ్ళీ వాళ్ళు బరువు పెరిగేంత వరకు వాళ్ళకి బాలామృతం పంపిణీ చేస్తూ గృహ సందర్శన నిర్వహిస్తూ ప్రతి పదిహేను రోజులకు ఒకసారి వాళ్ళ బరువు అనేది నమోదు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగానే ఈసారి ఇక్కడ నిర్వహించడం జరిగిందండి.
ప్రతి నెల ఒకటో తారీఖున అసలు విహెచ్ఎస్ఎన్డి అనే ప్రోగ్రాం జరుగుతుంది. అయితే అందులో భాగంగా ఈ ఈ నెలలో ఒకటి, రెండు, మూడు తారీఖుల్లో ప్రతి అంగన్వాడీ కేంద్రంలో కూడా ఈ విహెచ్ఎస్ఎన్డి ప్రోగ్రామ్ని కండక్ట్ చేయమని కలెక్టర్ గారు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అందులో భాగంగానే ప్రతి అంగన్వాడీ కేంద్రంలో విహెచ్ఎస్ఎన్డి అంటే హెల్త్, మన anganwadi women and child welfare department, health department, మళ్ళీ గ్రామ పంచాయతీ సెక్రటరీలు, ఈ ముగ్గురు కలిసి వాళ్ళ వాళ్ళ వాళ్ళు ఏమేం కార్యక్రమాలు చేస్తారు, ఏ సేవలు అందిస్తారు అనే విషయాన్ని ఒకే గొడుగు కింద అందరూ కూడా కూర్చొని ఈ కార్యక్రమాలన్నీ ఇట్లా జ నిర్వహిస్తున్నాము, అందరూ వచ్చి లబ్ధి పొందాలని తెలియజేస్తున్నాము. అందులో భాగంగానే ఈరోజు ఈ చౌదరి చెరువు కట్ట అంగన్వాడీ కేంద్రంలో ఈ ఈ సభను ఏర్పాటు చేయడం జరిగింది. మేము అంగన్వాడీ టీచర్లేమో మన సున్నా నుంచి ఆరు సంవత్సరాల పిల్లలందరినీ కూడా బరువు బరువులు తీయటము, గ్రోత్ మానిటరింగ్ చేయటము, తర్వాత టీహెచ్ఆర్ ఇవ్వడము. సున్నా ఏడు నుంచి మూడు సంవత్సరాల పిల్లలకి టీహెచ్ఆర్లో భాగంగా ఎగ్స్ పదహారు ఎగ్స్ మరియు బాలామృతం అనేది ఇంటికి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా త్రీ టు సిక్స్ పిల్లలకి, గర్భిణీలకి, బాలింతలకేమో అంగన్వాడీ కేంద్రంలో ఫీడింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇమ్యునైజేషన్ ఈ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళు మన పిల్లలకి, గర్భిణీలకేమో ఇమ్యునైజేషన్ చేస్తారు, ఆరోగ్య పరీక్షలు చేస్తారు. మరియు పిల్లలకేమో డిపిటి, పోలియో, బీసీజీ ఇవ ఇవన్నీ కూడా వ్యాధి నిరోధక టీకాలన్నీ కూడా ఏ వయసుకు తగ్గ టీకాలు ఆ వయసుకి ఇప్పించడం జరుగుతుంది. ఈ హెల్త్ మన గ్రామ పంచాయతీ వాళ్ళు విలేజ్ సెక్రటరీస్ ఏమో పరిసరాల పరిశుభ్రత గురించి ఇవన్నీ వాటన్నిటి గురించి వాళ్ళు ఈ మీటింగ్లో చెప్పాలని, ఇట్లా మూడు కలిసి ఒకటే కార్యక్రమం ఏర్పాటు చేయమని తెలియజేయడం జరిగింది. అందులో భాగంగానే ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తాం.